Hi, this is Priya. Welcome to TADA media news. Bibipet మండల కేంద్రంలో ఈరోజు బస్టాండ్ ప్రాంతంలో ఉన్న రోడ్డుపై రెండు లక్షల రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి మాఫీ చేయకుండా మూడు విడుదల పెట్టి రెండు లక్షల రూపాయలను ప్రభుత్వం కొంతమందికి అయింది. పూర్తిగా రుణమాఫీ చేయాలి అని బీఆర్ఎస్ మాజీ జిల్లా వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, మా ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పంటల సమయానికి వేశామని, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వకపోవడం రైతులకు బాధాకరం అంటూ ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బాలమణి, టీఆర్ఎస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షలు ఏవైతున్నాయో ప్రతి రైతుకు ఈ రెండు రోజులు అందజేస్తేనే బాగుంటది. లేకపోతే చాలా పెద్ద ఎత్తున ధర్నాలు అవుతాయి. ఇంకా కొన్ని.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన రైతులకు రుణమాఫీ రెండు లక్షలు పెట్టిండు. అదానికి రెండు లక్షలు ఎంబటే డిసెంబర్ పన్నెండు తారీఖు నాడు ఎంబటే తీసుకొచ్చుకొని కొండ్రని తోలిండు. డిసెంబర్ పోయింది, పదిహేను తారీఖు పోయింది, ఏది ఆగస్టు పదిహేను తారీఖు పోయింది. ఇప్పుడు దాంట్లో భాగము ఆనాడు అంటే మరి రేషన్ కార్డు అనుబంధము అని పెట్టలే, ఎవ్వరికి ఉన్నా కానీ రెండు లక్షలు తీసుకుని రుణమాఫీ రుణమాఫీ చేస్తా అన్నాడు. ఈ.